సార్, ఈ రోజున మీ బాబు చేసిన చిన్న మెసేజ్ ఈ రోజున రాష్ట్రం మొత్తం చూస్తుంది. 25 మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి మద్రాస్ ఐఐటిలో మీరు వాళ్ళు పెట్టినటువంటి కండిషన్స్ ఏదైతే ఉన్నాయో అప్పుడు మీ పిల్లలకు మళ్ళీ సీట్ వస్తుంది అని అనుకున్నారా సార్? వాళ్ళ భవిష్యత్తు గురించి ఏం ఆలోచించారా? ఒక్క నిమిషం.
ఆ ఒక్క నిమిషం వాళ్ళంటే మేము యాక్చువల్గా జూన్ 20 నాడు క్వైరీ రైజ్ అయింది. అంటే మీ బాబుకి చెన్నై ఐఐటి మద్రాస్ సీట్ అలొకేట్ అయిందని మెసేజ్ వచ్చింది, మెయిల్లో వచ్చింది సార్. మెయిల్ రాగానే వారు చెప్పిన ప్రకారం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసాము. డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన నెక్స్ట్ డే క్వైరీలో రిజెక్ట్ కొట్టారు. వాళ్ళ డాక్యుమెంట్స్ are not satisfy అని వచ్చింది. మళ్ళీ మాకేం రీజన్ చెప్పలేదు. మళ్ళీ మేము మళ్ళీ చేసిన తర్వాత థర్డ్ రోజులో కూడా రిజెక్ట్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు ఐఐటి నుంచి ఫోన్ చేశారు, మీరు ఇంటర్మీడియట్లో ఈ అనే అంటే యాక్చువల్గా ఏపీ గవర్నమెంట్ ఒక ఎగ్జామ్షన్ ఇచ్చింది సార్. ఎగ్జామ్షన్ దాంట్లో మీకు న్యూమరికల్ వాల్యూ లేకుండా ఈ అని ఉంటే మేము కన్సిడర్ చేయము, మీరు మ్యాథ్స్ 1 మ్యాథ్స్ 2ను కూడా ఒక సబ్జెక్ట్ని కన్సిడర్ చేస్తాం కానీ మీరు 5 సబ్జెక్టులకి కన్సిడర్ చేయన్నారు. కానీ ఇప్పుడున్న 25 మంది పిల్లలకి కూడా ఆ ఎగ్జామ్షన్ కాకపోయినా సరే 4 సబ్జెక్టుల మీద వారు అడిగిన పర్సంటేజ్ ఉండుద్ది సార్, వాళ్ళు అడిగిన పర్సంటేజ్ ఉండుద్ది, కానీ అది కన్సిడర్ చేయదు. మాకు 5వ సబ్జెక్టులో ఏదో ఎన్నో మార్కులతో ఉంటాయని అన్నారు. అదే టైంలో మాకు మా బాబు మేము అయితే చాలా నిరాశకు లోనయ్యాము. ఇంకా ఒకటే ఒక ఆశ, ఆ క్షణానికి మన అదృష్టం ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా లోకేష్ గారు రావడము, ఆయన కూడా ఒక చదువుకు విలువ ఇచ్చే వ్యక్తి, అంటే ఒక స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చిన వ్యక్తి అన్న దీంతో ఇమీడియట్గా బాబు కూడా బ్రాడ్కాస్ట్లో వీడియోలు చూస్తూ ఉంటారు లోకేష్ గారి మోటివేషన్ స్పీచెస్. సరే ఇద్దరం అనుకున్నాము లోకేష్ గారిని కలవాలని, మేము ప్రయత్నిస్తే దొరకలేదు. బట్ మాకు విజయవాడ అవడం వలన మంగళగిరిలో ఉన్న స్నేహితుడు ఇలా లోకేష్ గారు వలన ఒకసారి నాకు ఇలా చిన్న మెసేజ్తో స్పందించారు, మీరు కూడా అలా మెసేజ్ చేయండి అని చెప్పారు. దీని సబ్జెక్ట్ మొత్తం అంటే విపులంగా మా బాబు దాన్ని టైప్ చేసి ఆయనకి వాట్సాప్ చేశారు. మేము ఇమీడియట్గా వస్తారని మాత్రం అనుకోలేదండి. ఇమీడియట్గా అరగంటలో nara lokesh గారి పేషి నుంచి రావడం, విద్యాశాఖ మంత్రి పేషి నుంచి రావడం, 2-3 సార్లు బాబుతో డైరెక్ట్ మాట్లాడతాం, ఆయన ఏంటి మీ ప్రాబ్లం ఏంటి ఏంటంటే విషయం తెలుసుకుని తర్వాత అలా పేషి నుంచి వాళ్ళ ఓఎస్డి గారు కానీ వీళ్ళందరూ కూడా మాకు టచ్లో ఉంటారు.
రియాక్ట్ వెంటనే పృథ్వీ, నువ్వు అనుకున్నావా అంటే ఒక సోషల్ మాధ్యమం ద్వారా ఒక చిన్న మెసేజ్ పెడితే ఎడ్యుకేషన్ మినిస్టర్ వెంటనే స్పందిస్తారు, అసలు నేను చెప్పిన దాన్ని ఆయన విని దాని మీద ఒక జీవోనే పాస్ చేసి నాతో పాటు మరో 24 మంది విద్యార్థుల భవిష్యత్తుని మార్చేస్తారని చెప్పి నువ్వు అనుకున్నావా?
రియాక్ట్ ఇమీడియట్ రియాక్ట్
ఎప్పుడూ అనుకోలేదు. ఒక ట్రయల్ అండ్ ఎర్రర్‌లా ట్రై చేశాను వాట్సాప్‌లో పెట్టడానికి. బట్ అది ఇప్పుడు చాలా పెద్ద ఇష్యూ అయ్యి మొత్తం నాతో పాటు ఇంకా 24 మెంబర్స్‌కి వెళ్ళిపోయి, నెక్స్ట్ ఇంకో 1 వీక్‌లో ఇంకో 15 మెంబర్స్‌కి వెళ్ళిపోతూ, టోటల్ ఆంధ్రాలో ఒక 40 మెంబర్స్ దాకా వెళ్ళిపోయిద్దని ఎప్పుడు అనుకోలేదు.
సో అంటే ఒక విద్యార్థి చదివిన చదువు కానీ లేకపోతే ఆ ర్యాంకు కోసం పడ్డ తపన కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, మళ్ళీ మద్రాస్ ఐఐటి దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి కండిషన్స్కి డీలా పడిపోయిన నేపథ్యంలో లోకేష్ గారికి ఇలా మనం మెసేజ్ చేస్తే మనం మళ్ళీ ఏమంటే రియాక్ట్ అవుతారు అనే ఆలోచన ఎలా కలిగింది నీకు అసలు?
ఆ నమ్మకంతో
అంటే నేను యూజువల్లీ లోకేష్ సార్ ఇంటర్వ్యూస్ చూస్తూ ఉంటాను. సో, ఒక ఇంటర్వ్యూలో ఆయన ఎడ్యుకేషన్ మీద ఆయన ఒక మాట అయితే చెప్పారు దానిలో. సో యాక్చువల్లీ ఆ మాట నేను చాలాసార్లు చదువుకుంటున్నప్పుడు కూడా అది రియలైజ్ అవుతూ ఇంకా నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉంటాను. సో సడన్గా ఆయన ఒకసారి స్ట్రైక్ అయ్యారు. సో ఆయనకు మెసేజ్ చేయాలని అనిపించింది. నా అట్లీస్ట్ చెప్పుకున్నానైనా అవుతాను అనుకున్నా, బట్ అంత వెంటనే రెస్పాన్స్ అవుతారు అనుకోలేదు.
సో మొత్తం మీద చాలా హ్యాపీ. అంటే మీకు ఇచ్చిన అష్యూరెన్స్ కానీ, ఆయన లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి ఆయన మాట్లాడిన విధానం కానీ ఏం చెప్తున్నాను? మీతో పాటు చదువుకునే లక్షలాది మంది విద్యార్థులు ఉన్నారు, రాష్ట్ర స్టూడెంట్స్, మీరు ఏం చెప్తారు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మినిస్టర్ మాట్లాడినట్టయితే లేదు, ఇంట్లో ఒక మనిషిలాగా మాట్లాడారు ఆయన మాతో. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. సో చాలా హామీ ఇస్తూ, ధైర్యం ఇస్తూ, ఒక షూరిటీ ఇస్తూ కెరియర్ మీద ఎలా చదవాలి, ఎలా ఆలోచించాలని చెప్తూ మోటివేషన్ చెప్పారు. సో అలా
సో ఇప్పటి వరకు మీరు చదివింది ఒక ఎత్తు అయితే, ఈ రోజున లోకేష్ గారు ఒక IT మినిస్టర్గా విద్యాశాఖ మంత్రిగా ఉన్న వ్యక్తి మిమ్మల్ని మీ మీద పెట్టిన అష్యూరెన్స్కి మీకు ఇంకా బాధ్యత పెరిగింది అనుకోవచ్చు అంటారా?
చాలా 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 పెరిగింది.
ఏం చెప్పారు మీరేం చెప్పారు వాళ్ళకి? మీరేం చెప్పారు లోకేష్ గారికి? మీరేం అంటే మేము ఖచ్చితంగా ఉద్యోగాలు సంపాదించి మళ్ళీ ఇదే ఆంధ్రప్రదేశ్లో చేస్తామని.
అది మేము అలా అని మేము చెప్దాం అనుకున్నాం, బట్ సారే చెప్పేశారు, మీరు పక్కా మళ్ళీ ఆంధ్రాలోనే చేయాలి, మళ్ళీ చెన్నై బెంగళూరు అని ఎక్కడికి వెళ్ళొద్దు, మన స్టేట్ని మనమే అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి.
సో మంచి పరిశ్రమ, మంచి మంచి కంపెనీస్ వస్తాయి అనుకుంటున్నారా మీరు లోకేష్ గారి ఆధ్వర్యంలో?
పక్కా లోకేష్ సార్ అంటే వస్తాయి.